ముఖ్యమంత్రి చేయాలి. ఆలయంలో మేనర్జన్ అన్నగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. అప్పుడు బీసీల సత్తా మేము చూపించినట్ల. బీసీల సత్తా ఏమనేది మేము తెలుగుదేశం గవర్నమెంట్ పరిపాలన రావాలి. ఆ రోజు మేము అభివృద్ధి పడాలంటే తెలుగుదేశమే రావాలి. వేరే పార్టీలో మేము మేము పాల్పడము. తెలుగుదేశం లేదంటే మేము రాజకీయాల్లో వదిలిపెట్టే పరిస్థితి. పరిపాలన చూసుకోండి, మా పరిస్థితులు ఏమైనావి, మా భవిష్యత్తు ఏమైనావి. భవిష్యత్తు బాగుండాలంటే, మేము బాగుపడాలంటే తెలుగుదేశమే రావాలి. తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. అత్యధిక మెజారిటీతో మేనర్జాని గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్తున్నాను.
ఇప్పుడు ఉప్పర సాధికారిక జిల్లా అధ్యక్షులు గోరబాయి గోపాలరావు మాట్లాడుతూ కోరుచున్నాను.
వేదిక మీద ఉన్న మా అన్న మీనాక్షి నాయుడు అన్న గారికి, బీసీ నాయకుడు సత్రం రామకృష్ణ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక కింద ఉన్న పెద్దలకి నా యొక్క నమస్కారాలు. జయహో బీసీ కార్యక్రమానికి వచ్చిన అతిరథ మహారాజులకి, బీసీ అంటేనే తెలుగుదేశం పార్టీ, బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ ఏదంటే ఒక తెలుగుదేశం పార్టీ. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి బీసీలకు ఏది పెద్దపీట వేసిందంటే ఒక తెలుగుదేశం పార్టీ అనే నేను విన్నా. ముఖ్యంగా బీసీలకు ఎక్కువ నాయకులు బీసీలు ఉన్నారని మనం తెలుసుకుంటే గిన ఒక తెలుగుదేశం పార్టీలోనే బీసీ నాయకులు అత్యధిక ఎమ్మెల్యేలు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, ఎంపీలు కానీ ఇలా లెక్కేసుకుంటూ పోతే ఒక తెలుగుదేశం పార్టీలోనే అత్యధిక మంది ఉన్నారు. మిగతా పార్టీలో లెక్కేసుకుంటూ పోతే బడా నాయకుల పేర్లు ఎక్కువ వినపడుతుంటాయి. ముఖ్యంగా నాకు జరిగిన, నా ఉప్పర కులానికి జరిగిన అన్యాయాన్ని నేను అరికట్టుకొని ముందుకు పోయిన తెలుగుదేశం పార్టీని అడ్డుపెట్టుకుని వెళ్ళిన నా కులానికి జరిగిన కొన్ని గుర్తులు మీకు చెప్పాలనుకున్నాను, చెప్తున్నా. మొన్ననే గంజల్ల గ్రామంలో ఒక బీసీ మహిళకు వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళితే అక్కడ పోలీస్ స్టేషన్ ముందే నిప్పంటించుకొని తల్లిదండ్రులు బాధపడుతుంటే కూడా అక్కడ పోలీసులను కూడా వాళ్ళని రక్షించడానికి వెళ్ళనీకున్నట్ల అక్కడున్న ఎమ్మెల్యేనే ఫోన్ చేసి వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళకి కేసు పెట్టి లేకోకున్నట్ల చాలా ఘోరాతి ఘోరంగా చేసినారు. రెండు రోజులు అయిన తర్వాత మా దృష్టికి వస్తే నేను తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులను కలిసినాను. అక్కడి నుంచి మొత్తం పైనుంచి నాయకులు అందరూ కలిసి కలిసి బీసీ నాయకులు కలెక్టర్ ముట్టడి చేసి ఆ రోజు ఒక బీసీ మహిళకు లక్ష రూపాయలు డబ్బు ఇచ్చి ఆ అమ్మాయిని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో చదివించి ఆ కేసుని ఎవరైతే సహకరించినారో ముగ్గురు వ్యక్తులని భార్యను కూడా జైల్లో వేయించి వాళ్ళకి శిక్ష పడేటట్ల నారా లోకేష్ బాబు గారు మంచి మనసుతో మమ్మల్ని పిలిపించి మళ్ళా మేము వద్దనుకున్నా కూడా రెండు సార్లు ఫోన్ చేసిన నారా లోకేష్ బాబు మేము నిద్రపోతున్నావా లేయని మేల్కొల్పి దాన్ని ఒంగోలులో జయహో బీసీ కార్యక్రమంలోనే ఆ అమ్మాయిని స్టేజ్ మీద తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి మాకు న్యాయం చేసినాడంటే నిజంగా మా ఉప్పర కులం అంతా నారా లోకేష్ బాబు గారికి రుణపడి ఉంటాము. ఖచ్చితంగా ఎలక్షన్ లో మా కులం అంతా మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగి చేసి తెలుగుదేశం పార్టీ గెలవడానికి మేమంతా సహకరించి ముందుకు పోతామని మీకు చెప్తున్నాం. అలాగే.